శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు గురు భరద్వాజ మాస్టర్ కీ జై. శ్రీ ధునివాలా దాదా మహారాజ్. ఈ దాదా తన బిడ్డలను ఎన్నటికీ మధ్యలో విడువడు. పర్యవేక్షణ పూజ్యశ్రీ ఆచార్య భరద్వాజ మాస్టర్ గారు. సేకరణ పెసల సుబ్బరామయ్య సార్ గారు. ముందు మాట. ఈ పవిత్ర గ్రంథమును భక్తులకు అందించుటలో గల నా పవిత్రాశయము శ్రీ షిరిడి సాయినాథులు ఆత్మజ్ఞానానికి ధ్యానం అవసరమని, ఆ ధ్యానానికి నాలుగు పద్ధతులు చెప్పారు. అవి ఏమనగా, కేవలం ఆనందంగానైనా ధ్యానించు, అలా వీలు కానప్పుడు నకసిక పర్యంతం నా రూపాన్ని చింతన చెయ్యి, నీకు అది విసుగనిపిస్తే నా లీలలు చింతన చెయ్యి, అలా కూడా చెయ్యలేనప్పుడు ప్రేమతో నా నామాన్ని ఉచ్చరించు అని చెప్పారు. కోతి గంతులు వేసే ఈ మనసు యొక్క చంచలత్వాన్ని అరికట్టే అభ్యాసంలో పై నాలుగు మార్గాలు అవసరమే. తన ఇష్టం వచ్చినట్లు మనసు పరిగెత్తకుండా మనం చెప్పినట్లు ఆలోచించడమే లీలా చింతనలో మనసుకు మనమిచ్చే శిక్షణ. మనోచలనం దాని ఇష్టానుసారం కాకుండా మన ఇష్టానుసారం ఆలోచించాలి. శ్రద్ధాభక్తులతో పట్టు విడవకుండా పై నాలుగు పద్ధతులు మన ఉత్సాహాన్ని బట్టి మార్చుకుంటూ చేస్తుంటే తప్పక దత్తానుగ్రహం కలుగుతుంది, ఆత్మానందం పొందుతాము. శ్రీ షిరిడి సాయి మనాకీవాలా అనే భక్తునితో తాను శ్రీ అక్కలకోట స్వామి, శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ ధునివాలా దాదా గారు, శ్రీ వాసుదేవానంద సరస్వతి గారు భూమి మీద శ్రీ దత్త కార్యాన్ని నెరవేరుస్తున్నామని చెప్పారు. శ్రీ సాయినాథుడు స్వయంగా చెప్పిన ఈ మహనీయుని చరిత్ర మనకందించిన శ్రీ మాస్టర్ గారికి మనమందరము ఎంతో రుణపడి ఉన్నాము. జై సాయి మాస్టర్.